హాయ్ అండి, హలో, నమస్తే. పెద్దలకు, పూజ్యులకు, గౌరవనీయులైన పైనున్న మహానుభావులకి అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా విశిష్టత అండి, చాలా మంచి రోజు. మన పితృదేవతలు, భగవంతుడైనా మనల్ని క్షమిస్తాడేమో కానీ పితృదేవతలు అనేవారు క్షమించరటండి. అందుకే మన పితృదేవతలు ఈరోజు మన గుమ్మం ముందుకు వచ్చి నా బిడ్డలు, నా బంధువులు, నా స్నేహితులు ఎవరు ఏమి పెడతారా అని ఎదురు చూస్తూ ఉంటారటండి. అంత విశిష్టమైన రోజు, విశిష్టత గల రోజు ఈరోజు. కనీసంలో కనీసం ఒక్క నమస్కారమైన వారి పేరు చెప్పి చేసుకున్న వాళ్ళు ఈరోజు ధన్యులండి. ఎవరిని ఉద్దేశించి నేను అసలు మాట్లాడనండి, నిజంగా జరిగినవే మాట్లాడతాను. ఇవాళ రోజుల్లో తల్లిదండ్రులను ఎవరు చూస్తున్నారండి? రోడ్డు మీద పడి రోడ్డు పాలైపోతున్నారు కదండి తల్లిదండ్రులు వృద్ధాప్యంలో. ఏమంటారు, పోయాక ఆవు పెయిన్ ఇచ్చే బదులు ఉండంగానే తల్లిదండ్రుల్ని భగవంతుడి కంటే ఎక్కువ, భగవంతుడు రాలేక తల్లిదండ్రులను ఇచ్చారని అంటారు కదండి. తల్లిదండ్రుల్ని ఇవాళ రోజుల్ని బట్టి ఎవరు చూస్తున్నారండి? నాకు తెలిసిన ఊర్లో తండ్రి చనిపోతే 3 రోజులకి తెలిసిందండి. వాళ్ళ ఫ్యామిలీ కూడా పక్కనే ఉంటారు. అలాంటి పక్కన ఉన్న ఫ్యామిలీ ఎవ్వరు చూడక ఆ తండ్రి శవం 3 రోజులు ఒకే ఇంట్లో ఉన్నారండి చనిపోయి. ఇంతటి మహాపాపమైన ఏదైనా ఉంటుందా అండి? మీరు చెప్పండి. నేను కోరుకునేది నా ఛానల్ ద్వారా ఒకటేనండి, ఎవరిని ఉద్దేశించి మనకు అనవసరం అండి. నాకైతే నా పని ఏదో నేను చూసుకోవడం, నా ఛానల్ ఏదో నేను కష్టపడటం, అంతేకాని ఎవరిని ఉద్దేశించి కాదండి. భగవంతుడు మనకి తల్లిదండ్రులను ఇచ్చారంటే, నాకు తల్లి లేకపోతే ఆ బాధ ఎంతో, నేను ఎన్నో కష్టాలు పడ్డానండి నా తల్లి లేక. తల్లిదండ్రులు లేకపోతే ఆ కష్టం, ఆ బాధ ఎలా ఉంటుందో తల్లిదండ్రులు లేని వాళ్ళని అడగండి. తల్లిదండ్రులు ఇవాళ రోడ్డు పాలవుతున్నారు కదండి. ఎంతవరకు 20 ఏళ్ళు మనల్ని పెంచుతారండి. కనీసం మనం 20 ఏళ్ళు మళ్ళీ రిటర్న్ పెంచగలమా అండి? 20 రోజులు చూడలేకపోతున్నాం. వాళ్ళు అన్నీ అయిపోయి వృద్ధాప్య టైంలో 20 రోజులు చూడలేకపోతున్నామండి మనం. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చింది తల్లిదండ్రులకి. ఇక ఇలానే ఉంటే ముందు ముందు పిల్లల్ని కనే తల్లిదండ్రులు కూడా ఉండరండి. ఎందుకంటే భయం వేస్తుందండి, పిల్లల్ని కనాలి అంటే భయం వేస్తుంది. ఎందుకంటే రేపు వాళ్ళని చదివించి పెద్ద చేసి వాళ్ళ తల్లిదండ్రులు ఎన్ని కష్టాలండి, ఎన్ని కష్టాలు అసలు. ఆ రోజుల్లో అయితే తల్లిదండ్రులు యాచన చేసి, అంటే ఊరూరు వెళ్ళి ఒక్క ముద్ద అన్నం పెట్టి పెట్టి పెంచుకున్న రోజులు ఉన్నాయండి. నా ఛానల్ ద్వారా నేను నిజంగా అండి, గుండె పగిలిపోయే బాధ. ఒక్కొక్క తల్లిదండ్రులు ఒక్కొక్క బాధ చూస్తూ ఉంటే ఎంతవరకు కరెక్ట్ అండి.